ఈరోజు ఆనం అంటే మా ప్రాణం అని చూపించడానికి మేమున్నామన్నా అది కారణం స్వర్గీయ శ్రీ ఆనం వివేకానందరెడ్డి గారు మాత్రమే. సింహపురి రాజకీయంలో ఒక రాజసం తీసుకురావాలన్నా, సింహపురి రాజకీయాల్లో కుల మతాలకి అందరికి కూడా ఒక విలువ ఇవ్వాలన్నా 70 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఆనం కుటుంబంలో నేను చూసిన ఆనిముత్యం ఎవరైనా ఉన్నారు అంటే నా వయసుకు తగ్గట్టు అది శ్రీ ఆనం వివేకానందరెడ్డి గారు మాత్రమే అని తూచా తప్పకుండా చెప్పడానికి నేను రెడీగా ఉన్నా. ఎందుకంటే ఆ యొక్క స్కూల్లో ముస్లిం మైనార్టీ నాయకుడిగా ఎవరైనా ఉన్నారు అంటే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ముస్లిం మైనార్టీ నాయకులు ఇచ్చారు. కానీ ఏ పార్టీలో డైరెక్ట్గా విద్యార్థి సంఘ నాయకుడిగా ముస్లింని ఆ రోజు గమనించలేదు, ఆ రోజు లేదు. నాకు మా ఆనం వివేకానంద రెడ్డి గారు నగర అధ్యక్షుడిగా, జిల్లా అధ్యక్షుడిగా పదవి ఇచ్చారు. నిజంగా ఆనం కుటుంబీకులు పట్టించుకుంటున్నారో లేదో, వాళ్ళకు బాధ కలుగుతుందో లేదో తెలియదు, కానీ మాకు మాత్రం వివేకానంద రెడ్డి గురించి ఎవరు మాట్లాడినా రోమాలు నిక్కబుడ్చుకొని మా కుటుంబంలో ఉన్న వ్యక్తి నష్టపోయారు అనే బాధ కనబడుతుంది. కానీ ఆ కుటుంబంలో మమ్మల్ని నమ్ముకున్నారు, మా సమీప చెప్పినట్టు, విజయన్న చెప్పినట్టు మా నాన్నను నమ్ముకున్న వాళ్ళని మేము పనిచేయాలి, మేము ఉన్నామనే భరోసాని కోల్పోయే పరిస్థితికి తీసుకొచ్చినటువంటి ఆ కుటుంబాలకి రెండు చేతులు జోడించి ఆ కుటుంబం సంబంధించినటువంటి ఆ కుమారుని నేను కోరుకుంటున్నా, ఏసు సుబ్బారెడ్డి గారిని, ఆనం రంగరెడ్డి గారిని, అయ్యా మా సమీప చెప్పినట్టు ఆస్తిపాస్తులు పంచుకున్నప్పుడు మేము ఎంటర్ కావట్లేదు, కానీ రాజకీయ వ్యవస్థలో మాత్రం మీరు రావాలి, వాళ్ళ ఆశయాల్ని పంచుకొని పనిచేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ 7వ వర్ధంతి చేయడం మాకు ఇష్టం లేదు, కానీ నేను ఎక్కడో హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకుంటా కూడా ఈరోజు ఎందుకు వచ్చాను అంటే నెల్లూరులో నా బాస్ నా లాంటి వాళ్ళకి చాలామందికి సహాయం చేసిన వ్యక్తిని మర్చిపోతారేమో అనే ఆలోచనతోటి, గుర్తు తెలియపరచాలనే ఆలోచనతోటి చేసినట్టు ఒక చిరు ప్రయత్నం, నా ప్రేమ మాత్రమే అని చెప్తున్నా. అదేవిధంగా 7 సంవత్సరాలు అయితే మీ అందరితో మాట్లాడుతూ టీకేఫుల దగ్గర, ప్రెస్ల దగ్గర, అందరి దగ్గర కూడా అయ్యా నా బాస్ విగ్రహం నాకు కావాలి, నా బాస్ విగ్రహం ఉంటే రాజకీయానికి అందరికి కూడా ఒక యూనిక్గా ఒక రోల్ మోడల్గా చేసినటువంటి ఆయన ఆశయాలు పనిచేయడానికి ఒక విగ్రహం కావాలి అంటే ఆ కుటుంబంలో ఉన్నట్టు వ్యక్తులు చర్చించుకుంటామన్నారు కానీ పెడదాం ముజీర్ అని చెప్పలేదు. నిజంగా నాకు చాలా బాధగా ఉంది. ఈరోజు నేను చూసా, మా బాస్ తోటి శ్రీధర్ రెడ్డి గారి వైరాలు చూసా, ప్రేమ అభిమానాలు ఆప్యాయతలు చూసా. కానీ రూరల్ ఎమ్మెల్యే గారైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు కూడా మా బాస్ ఆనం వివేకానంద రెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పంగానే నెల్లూరు జిల్లా రాజకీయమే మారిపోయింది. రూరల్లో ఉన్నటువంటి నాయకత్వం యొక్క మాట్లాడుకోవాల్సినటువంటి మాటలను కూడా జిల్లా మొత్తం మాట్లాడుకుంది. అంటే అలాంటి మహానుభావుడి యొక్క విగ్రహం పెడతానందుకు ఆ యొక్క కోటంరెడ్డి బ్రదర్స్ని కోరుకుంటూ, ఇంకోటి నేను మీ అందరి ద్వారా సెలవు ఇచ్చుకుంటున్నా, మాట్లాడుతున్నా. స్థల సేకరణ విషయం అని చెప్పేసి దయచేసి దీన్ని కాలాపయనతో ఆపేయబాకండి. అది ఆనం కుటుంబంకైనా సరే, అదేవిధంగా కోటంరెడ్డి బ్రదర్స్కైనా సరే నేను కోరుకునేది మీ ప్రెస్ ద్వారా, మీ మాట వచ్చినప్పుడు కోటంరెడ్డి బ్రదర్స్ మాట ఎప్పుడు తూచా తప్పకుండా నిరసిస్తారు కాబట్టి, ఖచ్చితంగా ఆ మాట నిలబడతారు కాబట్టి, వాళ్ళు ఏదో స్థల సేకరణ చేస్తారని చెప్పేసి కాలయాపన చేయాలనుకుంటే మళ్ళీ మర్చిపోతారు ఆ ఏర్పాటు చేసే విధానాన్ని. కాబట్టి ఎస్పీ ఆఫీస్ దగ్గర మంచి ఉంది స్థలం, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు మన యొక్క పొదలకూరు స్థలం ఉంది. అదేవిధంగా నగర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు నగరంలో విగ్రహం కావాలని, తప్పులేదు. ఆనం వివేకానంద రెడ్డి గారి విగ్రహాన్ని రెండుగా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, ఈరోజు నిజంగా చాలా బాధాకరమైన విషయం, వివేకానంద గురించి ఇలా మాట్లాడతాను నేను అనుకోలేదు. కాబట్టి మా బాస్ శ్రీ ఆనం వివేకానంద రెడ్డి గారికి డైరెక్ట్గా స్వర్గం సఫలం కావాలని కోరుకుంటూ సర్వమత ప్రార్థనలు ఏర్పాటు చేసిన వచ్చిన ప్రతి కులానికి, మతానికి సంబంధించిన పెద్దలకి, రాజకీయ నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నా బాధను మీ ద్వారా పంచుకుంటున్నాను. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించవలసిందిగా ఆనం కుటుంబాన్ని కూడా, శ్రీధర్ రెడ్డి బ్రదర్స్ని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you.